ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలయర్లు అనే దిన పాఠమునకు స్వాగతం ఫిబ్రవరి ఇరవై ఏడు యాకూబు ఒక్కడు మిగిలిపోయేను ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం ఒక్కడే మిగిలిపోయాడు ఈ మాటలు మన ఒక్కొక్కరిలో ఎంత భిన్నమైన అనుభవాలను గుర్తుకు తెస్తున్నాయి కొందరికి ఒంటరితనం చింత గుర్తొస్తాయి కొందరికి ప్రశాంతత విశ్రాంతి స్ఫురిస్తాయి దేవుడు లేకుండా ఒక్కడే మిగిలిపోవడం చాలా భయంకరమైన స్థితి కానీ దేవునితో ఒంటరిగా ఉండడం పరలోకపు ఆనందానికి మారుపేరు దేవునికి చెందిన వాళ్ళు ఎక్కువ సమయాన్ని ఒంటరిగా ఆయనతో గడపగలిగితే లాగా ఆత్మలో వీరులైన వారు ఈ కాలంలో కూడా మనకి ఉంటారు మన ప్రవ్వే మనకు మాదిరి దేవునితో ఒంటరిగా గడపడానికి క్రీస్తు ఎన్నిసార్లు వెళ్ళేవాడో గమనించండి మీరు ప్రార్థించేటప్పుడు మీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థించండి అని ఆయన ఆజ్ఞాపించడంలో చాలా గొప్ప ప్రయోజనం ఉంది ఏలియా ఎలిషాలు దేవునితో ఒంటరిగా ఉన్నప్పుడే అద్భుత కార్యాలు జరిగాయి యాకోబు దేవునితో ఒంటరిగా ఉన్నందువల్లే రాజవంశానికి మూలపురుషుడైనాడు మనం కూడా కాగలం దేవుడు అతన్ని దర్శించినప్పుడు యహోష్వా ఒంటరిగా ఉన్నాడు యహోష్వా గ్రంథం ఓటో అధ్యాయం ఓట వచనం గిద్ధోను ఎఫ్తా ఒంటరిగా ఉన్నప్పుడే ఇస్రాయిలును రక్షించమని వాళ్ళకి ఆజ్ఞ వచ్చింది న్యాయధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం పదకొండవ వచ్చినం పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం అరణ్యములో మండే పొద దగ్గర మోసే ఒక్కడే ఉన్నాడు నిర్గుమా కాండం మూడో అధ్యాయం ఒకటి నుండి ఐదవ వచ్చిన వరకు దేవదత కొన్నేలి దగ్గరికి వచ్చినప్పుడు అతను ఒక్కడే ఉండి ప్రార్థన చేసుకుంటున్నాడు అపోస్తల కార్యములు పదవ అధ్యాయం రెండో వచనం పేతురికి అన్యుల దగ్గరికి వెళ్లమని ఆజ్ఞ వచ్చినప్పుడు మిద్దె మీద అతనితో ఎవరూ లేరు బాప్తిసం ఇచ్చే యోహాన్ అరణ్యములో ఒక్కడే ఉన్నాడు లోకాసు వార్త ఒట్టా అధ్యాయం ఎనిమిదో వచనం ప్రియ శిష్యుడైన యోహాను పద్మాసులో ఒంటరిగా దేవునికి సన్నిహితంగా ఉన్నాడు ప్రటన గ్రంథం ఒట్ట అధ్యాయం తొమ్మిదో వచ్చినం దేవునితో ఒంటరితనాన్ని కోరుకోండి మనం ఆశీర్వాదాలు పొందితేనే ఇతరులకు ఆశీర్వాద కారణంగా ఉంటాము ఒంటరి ప్రార్థనను మనం నిర్లక్ష్యం చేస్తే మనల్ని మనమే నష్టపరుచుకోవడం కాకుండా ఇతరులకు దీవెనలు అందకుండా చేసిన అవుతాము ఒంటరి ప్రార్థన వల్ల బయట మనం చేసే పని తగ్గవచ్చు అయితే మనలోని శక్తి నూరంతలు పెరుగుతుంది ఫలితంగా మనుషులు క్రీస్తునే మనలో చూస్తారు ఒంటరి ప్రార్థన ప్రాముఖ్యత గురించి ఎంత చెప్పినా అతిశ వ్యక్తి కాదు మౌనంగా ప్రభు సన్నిధిని ఎన్నికైన భక్తులు ఏకాంతాన ధ్యానించకపోతే ఎంత చేసినా సఫలం కావు ఎంచదగ్గ దైవ కార్యాలు ప్రభు మిమ్మను మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక ఆ మెయిన్